గుమ్మ ముప్పై అవుతుంది. భూమిలో ఎన్ని లేదు, పొలాలు లేదు, అన్నీ లేదు. అందుకే వచ్చినాము. ఆరు వందలు ఇచ్చేస్తారు కానీ రోజు దొరికితే వెళ్తారు దూరం కానీ సార్. కానీ పొలాలు లేదు ఇక్కడ కూడా. ఉంది కానీ పొలాలు లేదు. సీటు మరి లేదంటే అంతేతాను కానీ అది కొట్టేస్తేనే అవుతుంది. అవును కానీ ఉండదు. బియ్యం ఇచ్చేస్తారు. కుమారి సాయికి అయిపోయింది. ఇద్దరు పదకొండు పన్నెండు అది మానేశాను. లాక్డౌన్ గురించి మానేసాను. చదువుతుంది సార్. అది సరిగ్గా చదవద్దు పర్లాకేమండి. సంక్రాంతి లేదు సార్. బట్టలు అవును అమ్మలేదు కానీ ఒడిశాలో పర్వాలేదు కానీ పొలాలు లేదు, కష్టమే కొద్దిగా. అవును సార్, కష్టమే కొద్దిగా హెల్ప్ చేయడానికి ఉంది. సర్కారు ఇచ్చినారు, అది మనమే కట్టినాము. నెలకి ఒకసారి వస్తారు కానీ అప్పుడు వెళ్తాను. అయితే బుజ్జి ఇటు ఉన్నప్పుడు వెళ్తాను. లేదు సార్, కొండే అమ్ముతాను కానీ రేట్ తక్కువ ఉంది, ఎంత తెలియదు ఇప్పుడు.
Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి మంచు చూడండి ఎలా పడుతుంది. ఈరోజు వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. అంటే వలస వచ్చి అక్కడ జీవిస్తున్నారటండి. వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి చూద్దాం. ఎక్కడి నుంచి అసలు వచ్చారు ఏంటి, మరి ఎందుకు స్టార్ట్ చేద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే, ఇదిగోండి చూడండి, ఈ కర్రలు అనమాట, ఇవి అమ్ముతారండి. చూడండి, ఇది గిరిజనులండి, ఇవి అమ్ముతారండి. ఇవి అన్నీ అరటి తోటలండి ఇవి. ఇదిగోండి, ఎటు చూసినా అరటి తోటలండి. పెండ్లు చూడండి ఎలా ఉన్నాయి. ఇక్కడ చిన్న బావి ఉందండి. ఇదిగోండి, నీరు బాగానే ఉన్నట్టు ఉందండి. ఓ పైకి ఉందండి నీరు. ఇదిగోండి బావి చూడండి, నీరు బాగానే ఉందండి పైకి. ఇది ఎందుకంటే ఇక్కడ డౌన్ ఉందండి ఎక్కువ. చూడండి, ఇదంతా అరటి తోట అండి వేస్తున్నారండి. ఇవి అమ్ముకుంటారటండి. నీరు బాగానే ఉందండి ఇక్కడ. ఇక్కడ బట్టలు అన్నీ ఉసుకుంటారు. ఇటు వాటర్ వెళ్ళిపోద్ది. వీటికి ఆ వాటర్ అనేది అనమాట ఏంటంటే తడిగా ఉంటుంది అనమాట, సత్తు ఉంటుంది. ఇక్కడ స్నానాలకి అన్నీ బాగానే ఉంది చూడండి. చుట్టూ ప్లాట్ఫామ్, ఇదిగోండి వాటర్ ఎక్కువ ఉందండి. స్నానం దిగి స్నానం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఇలా సాళ్ళు ఉంటాయండి. సాళ్ళ తర్వాత అదిగోండి అదొక ఇల్లు అండి. ఇవ్వండి సాళ్ళు. ఇది వాటర్ ఇక్కడ కడుక్కుంటారు. tribal ఏరియాలో ఇలాగే ఉంటాయండి. ఇదిగోండి, ఇది చిన్న హౌస్ అండి. ఇది ఈ నీరు. ఇదిగోండి, ఇది ఇల్లు అండి. ఇది ఇల్లు అండి. చూడండి ఎంత బాగుంది. చీపురి. అమ్మా ఏం చేస్తున్నారా?
ఏం చేస్తున్నారు?
వంట చేస్తున్నా.
వంట వంట చేస్తున్నారమ్మా?
వంట. అవును.
అవునా? ఏంటి ఇల్లు అండి. చూడండి, ఇంట్లోన తిరగలతో ఏమో నువ్వు విసురుతున్నారండి. ఇదండి ఇల్లు ఇలా ఉంటాయండి. ఇది పొయ్యి అండి, ఇది పొయ్యి అండి. ఇది దీని మీద వంట చేస్తారండి. బాగానే ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా కడిగారు. ఇగో బట్టలు ఇవన్నీ వేస్తున్నారు. ఇది ఇల్లు అండి, హౌస్ అండి. చూడండి ఎంత బాగుంది. అమ్మ నీళ్ళు తెచ్చింది. అచ్చా అచ్చా అచ్చా, ఇదిగోండి ఇదంతా ఇవి అరటి తోటలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి. ఈ పువ్వులండి. ఇది గడప అలాగా పాముతారండి, క్లీన్ చేస్తారు. చూడండి ఆ గుడ్డతోటి క్లీన్ చేస్తున్నారండి. భాష వినండి ఒకసారి, వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళ భాషలో. అది క్లీన్ చేస్తున్నారండి, అలాగే తడి పెడుతున్నారు. ఇది ట్రై అండి, ఇది ఇది చూడండి పర్వాలేదండి, మంచిగా పని అయిపోయిందా? పని చేస్తావు, అయిపోయింది, కంప్లీట్ అయిపోయినట్టే పని. తిన్నావా మధ్యాహ్నము? తిన్నావా? తిన్నావు. ఇప్పుడు అయ్యో పని నుంచి వచ్చాడటండి. ఇదేనా ఇల్లు? ఈ ఇంట్లో కూర్చున్నాడండి. ఇదిగోండి ఈ కాలనీ అనేసి ఇల్లు గవర్నమెంట్ ఇచ్చారండి. చూడండి అన్ని ఒక్కలాగే ఉన్నాయి. పైసలు ఉండేటప్పుడు చూడండి అంత. ఇది tribal ఏరియానండి. ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చేసారండి. ఇక్కడ స్థిరత్వం అయిపోయినారండి. ఇది చూడండి, ఇవి ఇంకా కట్టలేదు అనుకుంది, ఇవి కట్టారండి. అంటే కరిగే వాళ్ళందరూ మంచిగా కట్టేసుకున్నారండి. సో బాగానే ఉందండి, డెవలప్ అయింది. tribal ఏరియానండి. ఈ బాత్రూమ్ అండి, ఇందులో వాటర్ వస్తుంది. ఇది ఒక షెడ్ అండి, ఇల్లే. చూడండి ఇల్లు ఎలా కట్టారు. ఇది ఎదురండి, మట్టికి మట్టి అంటించి మట్టి మీద అనమాట ఎదురు చెక్కలు చేసి అవి అంటించి చూడండి ఎంత అందంగా ఉంది మట్టి. ఇది కూడా అలాగే బయట ప్లాస్టింగ్ చేస్తారండి, మట్టి కొడతారండి, అంటించవచ్చు మేబీ. బాగానే ఉందండి. ఇదిగోండి ఊరు. ఇది చర్చి అండి. ఇది ఒక పాక అండి ఇక్కడ ఉందండి. చూడండి ఇల్లు మంచిగా కడతారండి. పురిపాక అయినా సరే ఇది ఇంకా గడ్డి అండి, ఇది గడ్డితో కడతారండి. చూడండి ఇలాగా ఇటు సైడ్ ఒక ఇది వేస్తారండి.
ఒక రేకులు ఏమంటారు దానికి, తారపణం కట్టారండి, కట్టారు. ఈ పాకలండి, ఇది హౌసెస్ చిన్న చిన్న కట్టారండి. అంటే పైసలు ఉండేవాళ్ళు అలా కడతారండి, పైసలు లేని వాళ్ళందరూ ఎందుకంటే ఇలాగే కట్టుకుంటారండి. ఇది ఏజెన్సీ కొండ అండి, చూడండి ఇదంతా. ఆ కొండ పక్కన మాత్రం వీళ్ళు ఆడుకోవడానికి అనుకుంటున్నా, మేబీ దేనికి అది నాకు అర్థం కాలేదు, ఏదో కడతారండి. ఎందుకంటే అక్కడ బాత్రూమ్ కట్టున్నారు. ఇదిగోండి, ఇది ఏంటిది, ఇక్కడ పాక ఏమో కట్టున్నారండి, ఇది హౌస్ అనుకుంటాను. ఇది ఫంక్షన్ హాల్ అండి. వీళ్ళకి ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్లు అంటే ఇట్లా చేసుకుంటారటండి. ఇక్కడ తాళం ఇస్తున్నారు, పర్లేదు బాగానే ఉంది. వాటర్ సప్లైకి ఇది. ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్ ఉంటే ఇది ఫంక్షన్ హాల్ కింద యూజ్ చేసుకుంటారటండి. నీ పేరేం పేరు?
రాజేష్.
రాజేష్. అంటే ముందు కాంచి ఇదే ఊరా లేకపోతే ఎక్కడి నుంచి వచ్చారా?
గుమ్మన తెచ్చినాను.
ఎక్కడి నుండి నాన్న?
గుమ్మ.
గుమ్మ. గుమ్మ నుంచి ఇక్కడికి వచ్చారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ముప్పై అవుతుంది.
ముప్పై సంవత్సరాలు అవుద్దా? ఏమి ఇక్కడికి వచ్చారు ఎందుకు అక్కడ కానండి?
అక్కడ లేదు సార్,
అక్కడ ఏంటి?
భూమిలో ఎన్ని లేదు, పొలాలు లేదు, అన్నీ లేదు సార్.
అక్కడ భూమి పొలాలేం లేవు.
అందుకే అందుకే వచ్చినాము.
ఇక్కడికి వచ్చి ఇక్కడ బాగుందా? అక్కడ మీద ఇక్కడ బాగుందా?
అక్కడ బాగుంది.
కూలి ఇక్కడ ఎలాగా?
ఆరు వందలు ఐదు వందలు ఇచ్చేస్తారు, కానీ ఎవరు దొరికితే వెళ్తారు.
ఓ ఐదు వందలు ఆరు వందలు కానీ ఉంటుంది, కానీ పని దొరికితే వెళ్తారు, పని దొరకకపోతే వెళ్ళరు.
వెళ్తారు.
మరి పిల్లలకి చదివించడము బైదరిపురం, పాతపట్నం హాస్టల్లోనా?
పట్నం బైదిలాపురం వెళ్తారు. బైదిలాపురం హాస్టల్
హాస్టల్లో దూరం కదా.
దూరం కానీ వస్తాం సార్.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు బాగుంది.
కానీ పొలాలు లేదు ఇక్కడ కూడా
పొలాలు ఏం లేవు.
లేదు.
మరి కొండ పని ఉంటుందా?
కొండ ఉంది కానీ పొలాలు లేదు.
కొండ ఉంది. వ్యవసాయం ఏం చేస్తారు? కొండ వ్యవసాయం, సీడు తోట, ఇంకా ఒక్కటే.
సీట్ చేస్తాను మరి లేదంటే అంతే.
మళ్ళీ కంది, జొన్న
కానీ చేస్తాను కానీ అది కుట్టేస్తేనే అవుతుంది.
చదును చేస్తే పైనాపిల్ కూడా వద్దు కదా.
అవును కానీ
అంటే అక్కడ కాంచి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాతను ఇక్కడ బాగానే ఉంది కదా, పని ఉంది.
బాగానే ఉంది.
పని రోజు ఉండదు, ఎప్పుడో దొరికితే వెళ్తారు, లేదనంటే లేదు.
ఉండదు. అవును లేదు.
మరి తిండి సక్రమంగా ఉండదు కదా, మరి ఏం చేస్తారు అప్పుడు?
అదే బియ్యం ఇచ్చేస్తారు కదా,
కోటా బియ్యం ఇస్తారు. ఎన్ని కేజీలు మీకు ఇస్తారు?
ఒక మనిషి ఐదు కేజీ
ఐదు కేజీలు. మీకు మ్యారేజ్ అయిపోయిందా?
అయిపోయింది సార్.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు పాప పాప
ఏం చేస్తారు? పాప పాప బాబు ఎక్కడ చదువుతున్నారా?
చేస్తున్నారు పట్టు పట్టు
ఎన్నో తరగతి?
పదకొండు పన్నెండు.
పన్నెండు. అంత పెద్ద కొడుకులు ఉన్నారా నీకు?
అవును
ఆహా, పన్నెండు ఇంటర్మీడియట్ చదువుతున్నారు.
అవును, అది మానేశాను, లాక్డౌన్ గురించి మానేసినాను.
ఇంకొకరు మానేశారా? ఓ లాక్డౌన్లోనా మానిపించావు.
అవును,
అయితే మరి బాబుకు మరి ఏం చేస్తావు? పనికి తీసుకెళ్తున్నావా, పని నేర్పిస్తున్నావా, లేకపోతే మళ్ళీ చదివిస్తా?
చదువుతుంది సార్ సార్
చదువుతాడా మళ్ళీ? ఓ పిల్లల్ని మాత్రం చదివిస్తున్నావు బాగానే.
వాయిలాపురం.
అక్కడ చూస్తారా శుభ్రంగా?
సరిగ్గా చూడద్దు ఇప్పుడు ఇప్పుడు,
సడన్ మనైతే అక్కడికి వెళ్తారు.
లేకపోతే పర్లాకెండి పట్పట్నం వెళ్తాను.
మరి ఈ మధ్య సంక్రాంతి అయింది కదా, ఏమేమి కొన్నావు పిల్లలకి?
సంక్రాంతి లేదు సార్, మనం క్రిస్టియన్.
క్రిస్టియన్స్. అప్పుడు ఏమేమి కొన్నావు?
బట్టలు
కొన్నావు బట్టలు కొన్నావు, చుట్టాలకి పిలుపు చేసావా?
అవును.
మా అమ్మ నాన్న ఉన్నారా మీకు?
అమ్మలేదు సార్, నాన్న ఒడిశాలో ఉన్నాను.
నాన్న ఉన్నారా? ఒరిస్సాలో ఉన్నారు. అంటే నాన్నకి అక్కడ విడిచిపెట్టేసి మీరే వచ్చారు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక్కడ బాగుంది, పర్వాలేదు అంటావు.
పర్వాలేదు కానీ పొలాలు లేదు, కష్టమే కొద్దిగా.
పొలాల్లో కొంచెం కష్టము. మరి పొలాలు లేని మరి ఎందుకు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇలా ఎక్కడైనా అదే కష్టం కదా. మరి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారంటే శుభ్ర బ్రతకాలి కదా.
అవును సార్, కానీ ఇక్కడ కొద్దిగా కష్టమే, కొద్దిగా హెల్ప్ చేయడానికి ఉంది సర్కారు నుంచి.
ఇక్కడ ఇక్కడ మీ ఊరు మీద నుంచి ఇక్కడ ఈ ఊర్లో బాగుంది. ఈ ఇల్లు మీరు సొంతంగా కట్టుకున్నారన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది సర్కార్లు ఇచ్చినారు కా ఇది కాలనీ.
సర్కారు ఇచ్చినారు.
అది పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తుంటారు అయితే ఇక్కడికి?
నెలకి ఒకసారి వస్తారు.
నెలకు ఒకసారి. నువ్వు వెళ్తుంటావా?
వెళ్తాను సార్, వెళ్తాను.
మీ ఊరు వెళ్తుంటావా అక్కడికి? ఒరిస్సా. ఒరిస్సా వెళ్ళి ఒకరోజు
అది పని అప్పుడు వెళ్తాను, పని లేకున్నప్పుడు ఇక్కడ వస్తాను.
ఓ అక్కడ పని ఉన్నాడు అక్కడికి వెళ్తావు. అక్కడ భూములు ఏమి ఉన్నాయా? అక్కడేమి లేవా?
లేదు సార్, పని అయితే బుద్ధి ఇటు ఉన్నప్పుడు వెళ్తాను.
లేవు. అక్కడ భూములు లేవు కాబట్టి మరి అక్కడ కొండ సెలసలు ఏముంటాయి అక్కడ?
లేదు సార్.
అక్కడ పనులు ఏటి ఉండవు. అక్కడ పనులు లేక ఇక్కడికి వచ్చారు. సరేనా? అయితే మీకు వచ్చారు కానీ కష్టమే, కానీ ఇక్కడ పొలాలు ఏమి లేవు. ఒకటి కష్టపడితే డబ్బులు, కొండ పనే చేసుకొని బ్రతకాలి.
అన్నీ కొండే.
మరి కట్టెలు ఏమైనా కొట్టేసి అమ్మితావా?
అమ్ముతాను కానీ రేట్ తక్కువ ఉంది.
ఈ గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ వల్ల కొంచెం కర్రల అవసరం ఎవరికి లేదు పెద్దగా, అందుకే సేల్ కూడా లేదు, తక్కువ రేటు.
అవును అవును,
అంతే. రే మోపు ఎంత ఉంటుంది
ఎంత తెలియదు ఇప్పుడు.
ఇప్పుడు? అమ్మట్లేదు. అంతే గ్యాసులు వచ్చిన కానించి కర్రలు కూడా తగ్గిపోయినాయి అనమాట.
అవును
అదే గ్యాసులు పొయ్యిలు చేయడం కానించి మనకి కర్రలు కూడా అమ్మేవాళ్ళం ఎంతమంది, దాని మీద ఆదాయం వచ్చింది. అది కూడా ఇప్పుడు అమ్మడానికి ఆస్కారం లేదండి.
అవును, అది గ్యాస్ కూడా ఒక సగం ఉంది, సగం లేదు గ్యాస్ కూడా.
ఇప్పుడు గ్యాస్ గ్యాస్ ఏమి
డబ్బులు కూడా కట్టేసినారు, ఇవ్వలేదు గ్యాస్,
డబ్బులు కట్టాను, మరి గ్యాస్ ఇవ్వలేదు.
డబ్బులు ఎవరికి కట్టావు?
అదే ఇసుక కోతాను
డబ్బులు గ్యాస్కి కట్టారు.
కట్టినాము కట్టినాము.
మరి డబ్బులు ఇవ్వలేదా?
మరి అన్ని సరే జెరెస్ట్ ఎటు సమ్ తీసుకెళ్ళినారు, మరి డబ్బులు కట్టినా నన్ను.
గ్యాస్ ఇవ్వలేదు.
డబ్బులు కట్టినా గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు.
లేదు.
మరి అడిగారా మీరు?
అడిగిన తమ్ముడు వస్తారు వస్తారు అన్నాడు, ఏమో.
ఎంతసారి అడుగుతారు?
ఎ- ఎన్ని సంవత్సరాలు అవుద్ది కట్టి అలాగా?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. సరే అనమాట.
లీటర్ అదే మొన్న ఇస్తున్నాను కదా, వాళ్ళు ఇచ్చినారు.
అచ్చా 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 అచ్చా.
మరి కొత్త మంది దొరికింది, కొత్త మంది దొరకలే.
గ్యాస్
ఉం.
సరే, అది కూడా ఇట్లా వస్తుంది. సరేనైతే అన్న, ఎవరు ఇది బాబేనా?
మా బాబు సార్.
మీ బాబు కాదు. సరే సరే అయితే అదనమాట. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రాబ్లం అనేది ఇంకా మీకు తీరలేదు. అక్కడ అదే ప్రాబ్లం, దాని మీద కొంచెం మెరిట్, కానీ ఇక్కడ కూడా అదే ప్రాబ్లం తోటి ఉన్నారు లేక.
అవును అవును.
సరే సరే నాన్న, సరేనైతే thanks for watching. Bye అయితే, బాయ్.
బాయ్.